నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణ రాజకీయాలు వచ్చే ఎన్నికల నాటికి మరింత రసవత్తరంగా, మరింత రసకందాయంలో పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే Chandrababu నాయుడు ఏపీ సీఎంగా కూటమి అక్కడ ఘన విజయం సాధించినటువంటి నేపథ్యంలో, ఇప్పటికే వన్ ఇయర్ పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో ఖచ్చితంగా పోటీ చేస్తామంటూ ఆయన తాజాగా ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. అంటే ఇది ఎప్పటి నుంచో ఊహించుకుంటూ ఉన్నదే, ఖచ్చితంగా కూటమి తెలంగాణలోకి ఎంట్రీ ఇవ్వబోతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒకవేళ ఎంట్రీ ఇస్తే ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, ఏ రాజకీయ పార్టీకి లాభం, ఎవరికి నష్టం, మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, ఇప్పుడు టీడీపీ ఎంట్రీ ఇవ్వబోతోంది, ఆయన ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామని Chandrababu నాయుడు గారు కుండబద్దలు కూడా చెప్పారు. సో ఇటువంటి సందర్భాల్లో డౌట్ ఏంటంటే ఆయన ఒంటరిగానే టీడీపీ పోటీ చేస్తారా, లేదంటే కూటమి పార్టీలుగా మూడు పార్టీలు పోటీ చేస్తారా అనేది ఒక క్వశ్చన్.
అయితే టీడీపీ అధ్యక్షుడు Chandrababu నాయుడు, అంటే ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన దాంట్లో కూడా పూర్తి స్పష్టత లేదు నాకైతే. ఎందుకంటే పోటీ చేస్తాము అని చెబుతూనే మళ్ళీ ఇంకొక వైపు తెలుగు జాతి, తెలుగు జాతి ఎక్కడున్నా కూడా నేను వాళ్ళ గురించి మాట్లాడతాను, వాళ్ళ గురించి పోరాడతాను, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాను, లేకుంటే తెలుగు జాతి అంతా ఒకటే, ఈ కాంటెస్ట్లో అంతా మాట్లాడుకుంటూ వచ్చారు. సో now ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో జరగబోయే తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేస్తుందా లేదా అనేది మీ ప్రశ్న. నేనేమనుకుంటున్నానంటే తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేయడం కంటే కూడా కూటమిగా ఇక్కడ రంగంలో దిగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ముందే పసిగట్టిన ఏకైక వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR. ఓకే, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR ఒక సందర్భంలో మాట్లాడుతూ, బహుశా రెండు మూడు నెలల క్రితమే మాట్లాడుతూ Chandrababu నాయుడు మరో రూపంలో తెలంగాణలోకి రాబోతున్నాడని చెప్పాడు.
ఎస్,
అంటే తెలుగుదేశం పార్టీకి పార్టీలో గతంలో పూర్వాశ్రమంలో KCR పనిచేసిన కారణంగా ఆయనకు ఆ పార్టీలో ఉన్న వాళ్లతో కొంతమందితో ఆయనకి ఇప్పటికీ అనుబంధం ఉండొచ్చు, స్నేహం ఉండొచ్చు, అండ్ ఇన్ఫార్మర్స్ ఉండొచ్చు.
సత్సంబంధాలు ఉండొచ్చు.
So whatever it is, Chandrababu Naidu ఇక్కడికి రాబోతున్నాడనే విషయాన్ని కనిపెట్టిన వ్యక్తి KCR.
అవును,
ఓకే రైట్, అక్కడ దాకా మనం విడిచిపెట్
రెండు మూడు సందర్భాల్లో ఆయన వరుసగా Chandrababu గారిని టార్గెట్ చేస్తూ వచ్చారు.
అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ విడిగా తెలంగాణలో విడిగా పోటీ చేసే అవకాశాలు నాకు తెలిసి లేవు. కూటమిగానే రంగంలో దిగే అవకాశం ఉంది. అందుకే KCR చెప్పింది ఏంటి, మరో రూపంలో అంటే కూటమి రూపంలో వస్తున్నాడని అర్థం. ఇక్కడ Chandrababu Naidu and T D P plus B J P plus Janasena, ఈ మూడు పార్టీలు ఏపీలో ఏదైతే సక్సెస్ అయిన కూటమి ఉందో అదే కూటమి ఇక్కడ రంగంలో దిగే అవకాశం ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే బీజేపీకి సంబంధించిన అమిత్ షా కానీ మోడీ కానీ ఈసారి ఎట్ ఎనీ కాస్ట్ తెలంగాణలో అధికారంలోకి రావాలనే ఒక బలమైన పట్టుదలతో ఉన్నారు, బలమైన కాంక్షతో ఉన్నారు. కనుక వాళ్ళు వాళ్ళుగా అంటే బీజేపీగా విడిగా పోటీ చేస్తే వాళ్ళ పెర్ఫార్మెన్స్ అధికారంలోకి వచ్చేంత లేకపోవచ్చు.
సో ఒకవేళ ఇప్పుడు మీరు అన్నట్టుగా కూటమిగా పోటీ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ డైమెన్షన్ సినారియోలో ఎంతవరకు వ్యాక్యూమ్ ఉందనుకుంటున్నారు?
కనుక ఇప్పుడు తప్పకుండా వాక్యూమ్ అంటే మొత్తం ఖాళీ ఏం లేదండి. ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ ఎగ్జిస్టెన్స్లో ఉంది అండ్ Congress పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్తో బీజేపీ ఉంది.
ఎస్
సో ఇప్పుడు నా కూటమి రూపంలో తలు Chandrababu నాయుడు వస్తే Chandrababu నాయుడు ఖచ్చితంగా బీజేపీ తరఫున క్యాంపెయిన్ చేస్తాడు ఒక యాంగిల్.
అవును.
అండ్ టీడీపీ కూడా ఇక్కడ మనకు తెలంగాణలో ఏంటంటే రాజేష్, దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్లో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులనండి, అభిమానులనండి, లేకపోతే ఆ పార్టీలో గతంలో పనిచేసిన కార్యకర్తలనండి, Chandrababu నాయుడు పట్ల లేదా ఎన్టీఆర్ పట్ల అభిమానం ఉన్నవాళ్ళు కానీ ఉన్నారు. అండ్ వీళ్ళంతా ఎవరంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. రెండోది సెటిలర్స్, అంటే వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళైనా కూడా ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు తెలంగాణలో. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే హైదరాబాద్, రంగారెడ్డి అండ్ ఖమ్మం, తర్వాత నల్గొండలో ఒక భాగం, కొత్త భాగం, అండ్ ఆదిలాబాద్లో one or two constituencies, and వరంగల్లో కూడా ఒకటి రెండు కాన్స్టిట్యున్సీస్. అట్లాగే నల్గొండ చెప్పాను కదా, నల్గొండ, మహబూబ్ నగర్, సారీ నల్గొండ, ఆదిలాబాద్ అండ్ వరంగల్, ఖమ్మం, హైదరాబాద్, నిజామాబాద్ కూడా మళ్ళీ మర్చిపోయాను. నిజామాబాద్లో కూడా ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో ఆ కాన్స్టి ఆ టీడీపీ ప్రభావం ఇప్పటికీ ఉందన్న అంచనాలు ఉన్నాయి, విశ్లేషణలు ఉన్నాయి. అంటే దాదాపు twenty to twenty two segments అంటే almost ten percent of the total seats. అంటే ఇప్పుడు మనకు నూట పంతొమ్మిది సీట్లలో కనీసం ఇరవై సీట్లలో వాళ్ళు ప్రభావశీలంగా ఉండే అవకాశం ఉంటుంది. మనం ఏమంటాం, ఇన్ఫ్లుయెన్షియల్గా ఆ ఓటు బ్యాంక్ ఉండే అవకాశం ఉంది, ఇది టీడీపీకి సంబంధించి. అయితే దాన్ని ఏ రకంగా Congress బీఆర్ఎస్ హ్యాండిల్ చేస్తుంది అనేది ఒక పెద్ద ఇష్యూ.
టాస్క్.
అంటే బీజేపీ మోడీ చరిష్మా ఒకటి ఉంటుంది, అండ్ యాజ్ యూజువల్గా దాని ఓట్ షేర్ కూడా క్రమంగా తెలంగాణలో పెరుగుతుండడాన్ని కూడా మనం గమనిస్తున్నాము.
అవును.
దాన్ని కట్ చేయడం కోసం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చాలా ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. అండ్ అందువల్లనే ఈ ఈ మధ్యలో మనం ఒకసారి గమనిస్తే రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్స్ చూడండి, ఎక్కడ కిషన్ రెడ్డి ఒకటే టార్గెట్ కాదు, ఆయన బీజేపీని టార్గెట్ చేస్తున్నాడు.
కిషన్ రెడ్డి గారి మీద టార్గెట్ చేస్తూ ఉంటారు ఎక్కువ.
మా ప్రధాన ప్రత్యర్థి నెక్స్ట్ ఎలక్షన్స్లో బీజేపీయే, బీఆర్ఎస్ పార్టీ అసలు అడ్రస్లో లేదని కూడా రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. సో దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది, కూటమి వర్సెస్ Congress గా ఒక ఫైటింగ్ జరిగే అవకాశం ఉంటుందా అనేది ఆలోచించాలి. లేదు ట్రయాంగిల్ అనుకుందాం, అంటే ముక్కోణపు పోటీ అంటే త్రిముఖ పోటీ అంటే అది ఎట్లా ఉంటుంది, బీఆర్ఎస్ అండ్ Congress అండ్ కూటమి.
అండ్ కూటమి.
అంటే అప్పుడు బీజేపీ సపరేట్ చేయడం లేదు.
ఎస్,
సో ఇంకొకటి చెప్తాను, లాస్ట్ ఎన్నికల్లో twenty two thousand twenty three assembly ఎలక్షన్స్లో జనసేన పార్టీ అభ్యర్థి కూకట్పల్లిలో పోటీ చేస్తే దాదాపు నలభై వేలకు పైగా ఓట్లు అతనికి వచ్చాయి.
అవును. ప్రేమ్ కుమార్, ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్.
నలభై నలభై వేలు రైట్, ఆయన పేరు నాకు గుర్తులేదు, బట్ ట్వంటీ ఫార్టీ థౌసండ్ పైగా ఓట్లు సాధించడం అనేది చిన్న విషయం కాదు.
ఎస్.
సో జనసేన పార్టీకి మరీ తీసిపోయేంత పవన్ కళ్యాణ్కున్న ఇమేజ్ అనండి, లేకుంటే ఆయనకుండే గ్లామర్ అనండి, what ever, అది కొంత పనిచేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కూటమి రావడం వల్ల ఏంటంటే మొత్తంగా తెలంగాణ రాజకీయ స్వరూపమే మారిపోతుందని నేను అనను, కానీ రాజకీయ సమీకరణాల్లో మాత్రం పెద్ద ప్రభావం కనబడే అవకాశం అయితే ఉంటుంది.
కానీ ఇక్కడ మీరన్నట్టుగా కూటమి ఎంట్రీ ఇస్తే ఇప్పుడు Chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి ఇరవై నియోజకవర్గాలు ఉన్నటువంటి పట్టు, అట్లాగే పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి మాస్ యూత్ లో ఉన్నటువంటి ఇమేజ్, అట్లాగే మోడీ గారి చరిష్మా, ఈ మూడు కలిస్తే అధికారం ఫామ్ చేసేంత ఉంటుందా సార్ తెలంగాణలో?
ఇక్కడ డైమెన్షన్స్ డిఫరెంట్ ఉన్నాయండి. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో మనం ఫలితాలు కనుక ఒకసారి చూస్తే ఎలక్షన్స్కు ముందు కూడా ఈ కమ్మ సామాజిక వర్గం అట్లాగే సెటిలర్స్లలో Congress వైపు షిఫ్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది మనం గమనించాల్సిన విషయం.
సో ఇప్పుడు వాళ్ళంతా బ్యాక్ అవుతారా?
వాళ్ళు ఇప్పుడు ఈసారి అందులో ఎంతమంది అటువైపు షిఫ్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే అధికారం ఉన్న పార్టీ, సో అధికారంలో ఉన్న పార్టీ నుంచి వేరే పార్టీ వైపుకు వెళ్ళ వెళ్ళాలనే దానికి సంబంధించిన విషయంలో జనరల్గా చాలా అభిప్రాయ భేదాలు ఉంటాయి. అంత త్వరగా షిఫ్ట్ కావడం అనేది కష్టం. బట్ Chandrababu నాయుడు ఎన్ని మాట్లాడినా కూడా Chandrababu Naidu party, Telugu Desam party Andhra party అనే ఒక ముద్ర తెలంగాణ ప్రజల్లో ఉంది. అందువల్ల మీరు చూడండి, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేయలేదు.
కానీ ఇంకా కూడా ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్స్ ఉన్నాయంటారు ఇప్పుడు పదేళ్ళ తర్వాత కూడా. ఎందుకంటే బీఆర్ఎస్ ఏదైతే సెంటిమెంట్ మీద కొట్లాడిందో అదే తెలంగాణ సెంటిమెంట్ పక్కన పెట్టినటువంటి పరిస్థితి.
పదేళ్ళ తర్వాత రైట్ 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 ఇప్పుడు నేను దానికి వస్తున్నాను. తెలంగాణ సెంటిమెంట్ అనేది ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం విడిపోయిందో అక్కడికి ఆల్మోస్ట్ ఈ సెంటిమెంట్కి సంబంధించిన వ్యవహారం అంతా ముగిసిపోయిన కథగానే మనం అనుకోవచ్చు, దానికేం లేదు. కానీ ఆ సెంటిమెంటు ఒకవేళ అటకెక్కించు, అది పూర్తిగా బూజు పట్టిపోయినా కూడా దాన్ని మళ్ళీ దులిపి దాన్ని సానపట్టి బయటకు సంధించడానికి KCR ఎప్పుడు రెడీగా ఉంటాడు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఆ పనిలో ఉంటాడు ఆయన. కానీ Chandrababu నాయుడిని డైరెక్ట్గా అటాక్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ కూడా నేను గమనించాను. టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్లో Chandrababu నాయుడు కాంగ్ అదే బీ బీఆర్ఎస్ ఇతర బీజేపీ ఇతర కూటమి, అది ఇది Congress plus T D P plus Kodandaram sir party, ఇది తెలంగాణ జనసమితి, అదర్ పార్టీస్ అన్నీ కలిసి ఒక ఒక కూటమిగా, ప్రజాకూటమి దాని పేరు, ప్రజాకూటమిగా ఏర్పడి వాళ్ళు పోటీ చేశారు.
జనసమితి.
సో ప్రజాకూటమిగా పోటీ చేసిన సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ అప్పుడు హ్యూజ్ మెజార్టీ ఎయిటీ ఎయిట్ సీట్స్ను గెలుచుకుంది. సో అప్పుడు ఏం చేశాడు KCR, Chandrababu నాయుడు విలన్గా చూపెట్టి Chandrababu నాయుడు విలన్గా చూపెట్టి Chandrababu నాయుడు కనుక మీరు ఓట్లు వేస్తే, అంటే ఇక్కడ ఏంటి Congress పార్టీ ఉంది దాంట్లో, Congress పార్టీని పక్కన పెట్టి Chandrababu నాయుడు అటాక్ చేయడం మొదలుపెట్టాడు. అంటే మొత్తం కూటమికి సారథ్యం వహిస్తున్న, నాయకత్వం వహిస్తున్న వ్యక్తిగా Chandrababu నాయుడును తెలంగాణ ప్రజల్లో చూపెట్టి ఆయనను ఒక పెద్ద బ్రహ్మరాక్షిగా చూపెట్టి విలన్గా బ్రహ్మరాక్షసిగా చూపెట్టి, రాక్షసిగా చూపెట్టి Chandrababu నాయుడు కనుక వస్తే ఇక్కడ అధికారం అనేది ఇక Chandrababu నాయుడు చేతిలో ఉంటుంది.
విలన్ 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 లాగా
మీరు ఏ చిన్న పనైనా విజయవాడకు వెళ్ళవలసిందే, ఏ చిన్న సంతకానికైనా వెళ్ళి విజయవాడ వెళ్ళి సంతకం చేయించుకొని రావాల్సిందే, పరిపాలన అంతా అక్కడి నుంచి సాగుతుంది తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పటికీ. కానీ ఒక రకమైన సెంటిమెంట్ రగిలించడానికి ప్రయత్నించాడు, అదే అప్పుడు వర్కౌట్ అయింది. ఈసారి అటువంటి ప్రయత్నాలు చేసినా వర్కౌట్ అవుతుందని అనుమా నమ్మకం నాకైతే లేదు. Because ఒకటి తెలంగాణ సెంటిమెంట్ మీరు అన్నట్టుగా ఇప్పుడు మనకు తెలంగాణ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్ జరిగాయి, అంటే రాష్ట్రం విడిపోయింది. ఎలక్షన్ జరిగినప్పుడు నా నూట పంతొమ్మిది సీట్లలో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది సీట్లు గెలుచుకుంది. అది చూడండి, అదే అది చిన్న విషయం కాదు.
అవును,
పదిహేను సీట్లను గెలుచుకోవడం అనేది ఆ సమయంలో చిన్న విషయం కాదు.
Yes.
And moreover two thousand eighteen ఎలక్షన్స్లో కూడా రెండు సీట్లను గెలుచుకుంది టీడీపీ. సత్తుపల్లి ఖమ్మం జిల్లా, సత్తుపల్లి ఉమ్మడి ఖమ్మం జిల్లా, సత్తుపల్లి అండ్ అశ్వారావుపేట, మెచ్చ నాగేశ్వరరావు అండ్ సన్న వెంకట వీరయ్య వీళ్ళిద్దరు గెలిచారు. కనుక ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే కూటమి వచ్చిన తర్వాత కూటమి వైపు ఏ ఓట్లు అది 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 అదే అది చాలా అది ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఇప్పుడు.
ఎవరికి ఇది అడగబోతున్నాను నేను, ఏ పార్టీకి లాభం, ఏ ఏ పార్టీ నష్టపోయే అవకాశం ఉంటుంది అనేది కీలకం.
ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక కొత్త అంటే ఇప్పుడు మనకు ఇప్పటిదాకా మనం అనుకుంటూ వస్తుంది ఏమిటంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో బీజేపీ, బీఆర్ఎస్, Congress ఈ మూడింటి మధ్య ఒకటి అధికార పార్టీ, రెండు ప్రతిపక్షాలు, ఈ మూడింటి మధ్య ముక్కోణపు పోటీ భారీగా చాలా హోరాహోరీగా జరుగుతుందనే ఒక అంచనాలు వస్తున్నాయి. ఈ కాంటెస్ట్లో ఇప్పుడు Chandrababu నాయుడు ఇచ్చిన స్టేట్మెంట్, చెప్పిన మాటలు చూస్తుంటే కూటమిగా రావడం తథ్యమని మనకు అర్థమైపోయింది. సో కూటమిగా వస్తే ఏ పార్టీకి నష్టం అనేది ఇప్పుడు కీలకమైన అంశం, అది చర్చించాలి.
అవును.
ఏ కూట దేనికి నష్టం అంటే నాకు ఉన్న అంచనా, నాకున్న అవగాహన ఏంటంటే బీఆర్ఎస్కు నష్టం భారీగా. ఎందుకంటే నేను ఈ మాట చెప్పదలుచుకుంటే సెటిలర్స్ కానీ లేదా కమ్మ సామాజిక వర్గం కానీ, అంటే ఈ కూటమి వైపు వెళ్ళే ఓటర్స్ అనండి, లేకుంటే కూటమి వైపు మొగ్గు చూపే కాన్స్టిట్యున్సీస్ అనండి, అటువంటి కాన్స్టిట్యున్సీస్లలో last time twenty twenty three ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో now కూటమి వచ్చిన తర్వాత అటువైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు ఏమవుతుంది?
అంటే జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ అంతా కూడా షిఫ్ట్ అయిపోయే అవకాశం ఉంది.
No, not only G H M C, other సెగ్మెంట్స్లో even ఇప్పుడు అదే ఇంతకుముందు నేను చెప్పాను అనమాట. ఏంటి, ఆ సమయంలో కమ్మ సామాజిక వర్గం సెటిలర్స్లో కూడా ఒక స్ప్లిట్ వచ్చింది. ఆ స్ప్లిట్ ఎట్లా అంటే డివైడ్గా వచ్చింది. ఎట్లా అంటే రూరల్ లైక్ రూరల్ కాన్స్టిట్యూన్సీ ఉన్నాయనుకోండి, రూరల్ కాన్స్టిట్యున్సీలో లైక్ ఖమ్మం లాంటి చోట మొత్తంగా ఒక సీట్ మినహాయిస్తే మొత్తం స్వీప్ చేసి పరిస్థితి Congress పార్టీ. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
అసలు Congress ప్రచారంలో టీడీపీ జెండాలు కనిపించినాయి ఆ రోజు.
అదేనండి, అంటే ఓకే కొన్ని చోట్ల వాళ్ళు మద్దతు ఇచ్చారు, దానివల్ల కొన్ని సందర్భ కొన్ని కాన్స్టిట్యూన్సీలు గెలిచారు. వేరే అర్బన్ ప్రాంతాలకు వస్తే లైక్ హైదరాబాద్ అండ్ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు వస్తే ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ అయింది.
అవును,
ఎందుకు షిఫ్ట్ అయింది అంటే Chandrababu నాయుడిని అరెస్ట్ చేసిన సందర్భంలో ఈ అర్బన్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. Because కొంత ఇది చేసింది, కొంత మైనస్ అయింది, బీఆర్ఎస్ పార్టీ కొంత మైనస్ అయింది.
అప్పుడు KTR వ్యాఖ్యలు కొంత బ్యాక్ ఫైర్ అయినాయి.
ఆ తర్వాత మళ్ళీ ఇది కొంత సానుభూతి కూడా మళ్ళీ వీళ్ళు చేసుకోవడానికి ప్రయత్నించారు. అదంతా కూడా డిఫరెంట్ ఇష్యూ
కానీ మీరన్నట్టుగా సెటిలర్స్ ఓటు బీఆర్ఎస్కి అంటే పడకుండా నష్టపోతే at the same time Congress పార్టీకి పడినటువంటి సెటిలర్స్ ఓటు అయినా Congress పార్టీ వైపు మొగ్గు చూపినటువంటి టీడీపీ సింపథైజర్స్ కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయి కదా.
కాదు రాజేష్. ఇప్పుడు ఇక్కడ మనము నంబర్ గేమ్ చూద్దాం. నంబర్ వైజ్గా చూస్తే అంటే మనం క్లియర్ కట్గా నంబర్ వైజ్ చూద్దాం. హండ్రెడ్ నైన్టీన్ సీట్స్లో మనం ఏం మాట్లాడుతున్నాం, ట్వంటీ టూ ట్వంటీ సీట్స్ అని ట్వంటీ టూ సీట్స్ అంటున్నాం. Twenty two twenty seats twenty two seats అనేవి తక్కువేం కాదు, చాలా కీలకమైన సీట్లు. అయితే ఈ సీట్లన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి? అర్బన్ బేస్డ్గా ఉన్నాయి, లేదా ఆదిలాబాద్లో సిర్పూర్ కాగజ్నగర్ వంటిది, లేదా నిజామాబాద్లో బోధన్ అండ్ బాన్సువాడ సమ్వైట్ అక్కడ ఒక రెండు మూడు కాన్స్టిట్యున్సీస్, అండ్ ఖమ్మంలో కొన్ని ఎక్కువ నియోజకవర్గాలు ఇవి ఉండొచ్చు. ఆ నియోజకవర్గాలలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో Congress పార్టీ గెలిచింది. ఇక్కడ చూడండి, అంటే రూరల్ సెగ్మెంట్స్ అన్నీ కూడా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా వెళ్ళాయి. ఇది రూరల్ సెగ్మెంట్స్ అన్నీ మనం చూస్తే అర్బన్లో వీళ్ళు గెలిచారు. ఎవరు? మన అర్బన్ సెగ్మెంట్స్లో బీఆర్ఎస్ గెలిచింది, రూరల్ అంతా కూడా రేవంత్ రెడ్డి కొట్టేశాడు, రేవంత్ రెడ్డి కొట్టేశాడు.
Congress కొట్టేసింది.
సో ఆ ఆ కారణంగానే రేవంత్ రెడ్డికి అంటే Congress పార్టీకి almost out of hundred and nineteen సీట్స్లో sixty four seats గెలిచారు. Sixty four plus Congress party support చేసి సిపిఐ కూడా గెలిచింది. సో అరవై ఐదు సీట్లు Congress ఖాతాలో పడ్డాయి.
కూనంనేని సాంబశివరావు.
ఇప్పుడు నౌ ఇప్పుడు మనం ఈ యాంగిల్ చూస్తే ఈ నంబర్స్ థర్టీ నైన్ బీఆర్ఎస్ గెలిచింది, సిక్స్టీ ఫోర్ వీళ్ళు, ఎంఐఎం యాసిస్గా సెవెన్, అండ్ మన బీఆర్ఎస్ పార్టీ చెప్పాను కదా thirty nine, B J P eight. So ఈ నంబర్స్ మనం కనుక గమనిస్తే ఈ ఇరవై రెండు సీట్లలో ఎన్ని సీట్లు ఎవరికి పోతాయని చూడాలి. చూసినప్పుడు ఏమవుతుందంటే నేను ఇంతకుముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీకి అర్బన్ సెగ్మెంట్స్లో నష్టం జరిగే అవకాశం ఉంది. Because కూటమి వైపు కనుక అర్బన్ ఓటర్స్ షిఫ్ట్ అయితే, ఎందుకంటే మోడీ ప్రభావం ఉండొచ్చు, లేదంటే బీజేపీ సంబంధించిన ప్రభావం ఉండొచ్చు, లేదా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మాట్లాడుకున్నట్టుగా టీడీపీ వైపు టీడీపీకి ఆకర్షించే శక్తులు, వ్యక్తులు, లేదంటే సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో, సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూటమి వైపు కనుక షిఫ్ట్ అయ్యారు అనుకుందాం. అప్పుడు ఈ ట్వంటీ సీట్స్లో ట్వంటీ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ట్వంటీలో మెజారిటీ సీట్స్ కంపల్సరీ కూటమి వైపు షిఫ్ట్ అవుతాయి. అప్పుడు నష్టం ఎవరికి? బీఆర్ఎస్కి జరుగుతుంది. Congress కు యాజ్ it ఈస్గా ఇవాళ రూరల్ సెగ్మెంట్స్ అన్నీ కూడా Congress వైపే ఉన్నాయి. అంటే పెద్దగా ఏమి యాంటీ ఇన్కంబెన్సీ అనేది ఇప్పటికిప్పుడు మనం అంచనా వేయడానికి లేదు, ఇంకా టైం ఉంది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఇంకా సమయం ఉంది మనకు.
సమయం ఉంది, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా.
సో కనుక ఆ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఇంకా ఆ తర్వాత కూడా కొన్ని పరిణామాలు జరగబోతున్నాయి. కొన్ని వినూత్నమైన కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిజైన్ చేస్తున్నాడు, ప్లాన్ చేస్తున్నాడు. మళ్ళీ ఎట్లా అధికారంలోకి రావాలనే ప్రణాళికను ఆయన ఇప్పటి నుంచి అమలు చేస్తున్నాడు మనకు కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి బీఆర్ఎస్ వైపు చూస్తే బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు అనండి, లేకుంటే కవిత లేఖ ఇష్యూ అనండి, మరొకటి అనండి, ఇవన్నీ కూడా ఏంటంటే అంతర్గత కుమ్ములాటలు, అంతఃపుర గొడవలతో ఏంటంటే ఆ పార్టీ మొత్తంగా అంటే నిర్వీర్యమైపోయిందని నేను అనను, కానీ ఆ పార్టీ ఎందుకో ఒక రకమైన నాయకత్వ అంటే కే KCR నాయకత్వ ప్రతిభ మన ప్రతిభను ప్రతిభకు ఏదో మసకబారిందేమో అని అనిపిస్తుంది.
లేమి కనిపిస్తుందా?
మన మసకబారడం అంటాం కదా,
అంటే మామూలుగా చంద్రుడికి కనుక ఎట్లయితే గ్రహణం పట్టిన చంద్రుడిలాగా ఉంటుంది,
చంద్రుడు సూర్యుడు అది కాదండి, నాయకత్వ ప్రతిభ మసకబారినట్టు ఎందుకు అనిపిస్తుంది అంటే కవిత లాంటి ఎపిసోడ్ వచ్చినప్పుడు ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఆమె మాట్లాడుతున్నప్పుడు కొన్ని ఇష్యూస్ లైక్ సామాజిక తెలంగాణ కావచ్చు, లేకపోతే ఎస్సీ బీసీల గురించి ఇష్యూస్ని అడ్రస్ చేయడం కానీ, ఇటువంటి ఇష్యూస్ని ఆ పార్టీ ఇప్పటికీ కూడా స్పందించకపోవడాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
స్పందించకపోవట్లేదు, అంటే ఒడిసి పట్టుకునే పరిస్థితి కూడా చేయట్లేదు.
రెండు చేయట్లేదు. రెండు చేయని కారణం ఏమవుతుందంటే Congress కి ఇది ఆల్రెడీ అడ్వాంటేజ్ అవుతుంది ఒకవైపు.
అవును అవును
అండ్ ఇప్పుడు మనం మాట్లాడుతున్న సెటిలర్స్, కమ్మ సామాజిక ఇదంతా కూడా కూటమి వైపు వెళ్తే ఇప్పుడు బా బీఆర్ఎస్ పార్టీ ఓట్లకు భారీగా గండి అంటే గండి పడే అవకాశాలు అయితే ఉన్నాయి.
గండి. Thank you sir. So మొత్తం మీద Chandrababu నాయుడు అట్లాగే ఎన్డీఏ కూటమి కనుక తెలంగాణలో ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఓట్లకు గండిపడే అవకాశం ఉంది. తద్వారా రాజకీయ ముఖ చిత్రం తెలంగాణలో పూర్తిగా రాజకీయ స్వరూపం మారే అవకాశాలు సుస్పష్టంగా అనిపిస్తున్నాయి. సో మీరు కూడా Chandrababu అండ్ ఎన్డీఏ కూటమి కనుక తెలంగాణలో పోటీ చేస్తే, ఎంట్రీ ఇస్తే ఏ పార్టీకి డ్యామేజ్, ఎవరికి గెలుపు అవకాశాలు ఉంటాయి, ఏ విధంగా Telangana Politics మారే అవకాశం ఉంటుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.